విశాఖ స్టీల్ ప్లాంట్ వద్ద అఖిలపక్ష కార్మిక సంఘాలు ధర్నాకు దిగాయి. స్టీల్ యాజమాన్యం ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లిస్తామని సర్క్యులర్ విడుదల చేయడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కార్మికులను ఇబ్బంది పెట్టేలా యాజమాన్యం నిర్ణయాలు తీసుకుంటుందని కార్మిక సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. యాజమాన్యం తన వైఖరి మార్చుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ యాజమాన్యం యొక్క చేతగానితనం వల్ల ఉత్పత్తి రోజు రోజుకి కుంటుపడతా ఉంది. కార్మికులు తగ్గించడం వల్ల కార్మికులు మనోవేదనకు గురై వాళ్ళ యొక్క ప్రాణాలు కూడా పోతున్న విషయం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈరోజు పోరాట కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించబడుతోంది. ఈ ధర్నా 12 గంటల వరకు కొనసాగుతుంది. కాబట్టి ఈ యొక్క ధర్నాను ఉద్దేశించి ముందుగా ఐఎన్టీయూసీ నాయకులు, పోరాట కమిటీ చైర్మన్ మంత్రి రాజశేఖర్ గారు మాట్లాడుతుందో కోరుతున్నాం. ఉత్పత్తిని జీతాలతో ముడిపెడుతూ ఇచ్చినటువంటి సర్క్యులర్ ఉందో ఆ సర్క్యులర్ ని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో కలపాలని చెప్పి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంత గనులను కేటాయించాలని చెప్పి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రతిష్ట దెబ్బతీసేటువంటి నిర్ణయాలు ఏవైతే జరుగుతున్నాయో ఆ నిర్ణయాల మీద తక్షణమే విచారణ జరిపించాలని చెప్పేసి విశాఖపట్నం.
ఎందుకంటే రోజుకు ఒక ఎక్విప్మెంట్ దెబ్బతింటుంది. ఆ ఎక్విప్మెంట్ సెంట్రల్ ప్లాంట్ నిన్న నైట్ ఏదో మళ్ళీ ఎక్విప్మెంట్ రిక్లైమర్ దానికి మళ్ళీ ప్రాబ్లము, బ్లాస్ట్ ఫర్నేస్ ఒక ప్రాబ్లము, కోకో వల్ల ఒక ప్రాబ్లము, అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఈ ఎక్విప్మెంట్ ఓల్డ్ అవ్వడం వల్ల దాన్ని సరైన పద్ధతిలో చేయకపోవడం వల్ల వచ్చిన డబ్బులన్నీ కూడా ఇటు పెలైట్స్కో లేదా కోకో అక్రమంగా కొని ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంతమంది అధికారులు కానివ్వండి, లేదా మెటీరియల్స్ మేనేజ్మెంట్ ఉన్న వారు కూడా కుమ్మక్కయ్యి ఏ విధంగా డబ్బులు లాగాలని చెప్పేటువంటి ఆలోచన చేసి కార్మిక వర్గం పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటినీ కూడా వ్యతిరేకిస్తూ ఇటువంటి ధర్నా కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. అందువల్ల కార్మికులందరూ కూడా అలాగే మన తాలూకు సంఘటన శక్తిని నిరూపణ చేసి దీన్ని ఒక ప్రజా ఉద్యమం మలచడానికి అన్ని రాజకీయ పార్టీల్ని కార్మిక సంఘాల వేదిక మీద తీసుకొస్తూ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ముంచేయాలని చెప్పేటువంటి దృక్పథంతో ముందుకెళ్తున్నప్పుడు మనం చాలా పెద్ద ఎత్తున ధర్నాలు కానీ లేదా పోరాటాలు కానీ ఇటు ప్రజాబాహుళ్యకు మనందరం కూడా పోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పే సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇవాళ ఉన్నటువంటి చట్టాలని స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ శాలరీ సంబంధించి కానీ, వేతన సంబంధించి కానీ, ఇన్సెంటివ్స్ కానీ, హెచ్ఆర్ఏ కానీ, సిసిఏ కానీ అనేక అంశాలని ఇవాళ ఒకదాని తర్వాత ఒకటి కూడాను పెద్ద ఎత్తున దాడి చేసి కార్మికుల్ని అర్ధాకులతో చంపే పరిస్థితి తీసుకొచ్చారు. దీని మీద పోరాటాలు చేస్తుంటే దీనికి కూడా సహకరించేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్ సెంట్రల్ మనకు ఉన్నటువంటి అగ్రిమెంట్లన్నింటి కూడా ఇంప్లిమెంట్ చేయాలి. కోర్టులో కేసులు వేసాం. వేస్తే ఇవాళ కేంద్ర ప్రభుత్వం దాని యొక్క అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని కోర్టులో జడ్జిమెంట్ ఇవ్వకుండా లేబర్ కమిషనర్ ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఉన్న చట్టంలోనే ఇవాళ ఇలాగే పర్మిషన్ కోసం కూడా మనకి గత 4-5 సంవత్సరాల నుంచి కూడా పర్మిషన్ 35 సంవత్సరాలు మనకి మన స్టాండింగ్ ఆర్డర్స్ లోని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క సమస్యలు ఏమైనా సరే ఇక్కడ పోరాటం చేసుకోవడానికి ట్రైనింగ్ సెంటర్ దగ్గర 2 ప్లేసులు అనమాట. ఈ 2 ప్లేసులు కూడా అనుమతి లేకుండా మన యొక్క నిరసనలు కానీ మన యొక్క సమస్యల మీద చేసుకోవచ్చు అని చెప్పేసి 35 సంవత్సరాల కింద 12 యూనియన్లు సంతకాలు చేసినటువంటి స్టాండింగ్ ఆర్డర్స్ కూడా తిరస్కరించేటువంటి పరిస్థితి ఇవాళ సుప్రీంకోర్టులోని వాళ్ళకి అనుకూలంగానే అధికారులకి, జడ్జిలకి కూడాను మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ ఏ ఇతర పబ్లిక్ సెక్టార్ల మీద కానీ ఆదేశాలు, నోటీసులు ఇవ్వండి కానీ వాయిదాలు వేయండి కానీ.